అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దారెడ్డి గారు అనంతపురంలో హాస్పిటల్ దగ్గర ఏదో బాధితుల్ని పరామర్శించుకుంటూ మీడియా ముఖం కొన్ని వ్యాఖ్యలు చేశారు. నేను పెద్దారెడ్డి గారికి ఒకటే చెప్పుకుంటున్నా, చెప్తున్నా మీకునా, ఈరోజు జరిగిన సంఘటన, యాడికిలో వెంగనపల్లిలో జరిగిన సంఘటన, గతంలో అదే మా బాధితుల పైన నరికితే 307 సెక్షన్ కేసు రిజిస్టర్ అయితే 10 మంది ఉన్నారు దాంట్లో నిందితులు. 10 మందిలో ఇంతవరకు ఒక్కరిని అరెస్ట్ చేయలే. అరెస్ట్ చేయలేదు కనుకనే ఈరోజు వాళ్ళు రెచ్చగొట్టినారు, ఒకరికొకరు రెచ్చపోయినారు, దాడులు జరిగినాయి. అంతేగాని నువ్వేదో పోలీసులపై నింద వేసుకుంటూ ఏదో జేసీ ప్రభాకర్ రెడ్డి ఏదో గ్యాంగ్ వార్ అన్నట్టు ఏదో నువ్వేదో కల్పిస్తున్నావు. ఈరోజు నువ్వు ప్రశాంతంగా ఉన్నావంటే ఈరోజు పోలీసుల దయ వల్లే నువ్వు ప్రశాంతంగా ఉన్నావు. ఈరోజు మా ఎస్పీ సారు, ఏఎస్పీ సారు నీకు సెక్యూరిటీగా ఉన్నారు కాబట్టి వాళ్ళ దయాదాశలు ఈరోజు తాడిపోతూ ఇంత ప్రశాంతంగా ఉన్నావు నువ్వు. గతంలో నువ్వే ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు పోలీసులు ఎలా ఉన్నారో తెలిసినప్పుడు నీ అనుచరులు ఎందుకంటున్నా అంటే చైతన్య, నీ అనుచరులు పెట్టుకో నువ్వు ఎన్ని అరాచకాలు చేసావు. ఇక్కడ ఉన్న ముగ్గురు ఉన్నాం మేము కౌన్సిలరు, నువ్వు చేసిన అరాచకాలు బాధితులం మేము. అరే కౌన్సిలర్ ఎంటబడి కొట్టారు కదా, నీకు తెలీదా? అదో చైతన్య నీ అనుచరుడు, నీ తొత్తు, తర్వాత అప్పుడు ఎస్పీ ఉండే సత్యయేసు బాబు నీకు అనుకూలంగా, తర్వాత పక్కీరప్ప, నువ్వు ఏమన్నా నువ్వు అసలు నువ్వు చిటికేశ్వరుడు నీ దగ్గరకు వస్తాండ్రి, నువ్వు చిటికే చెప్తున్నాక మమ్మల్ని తీసుకో బట్టలు ఇప్పేసి లోపల పెడతాండ్రి. నెలల తరబడి 2 నెలలు 3 నెలలు కూడా మమ్మల్ని జైల్లో పెట్టినారు. ఈరోజు 1.5 సంవత్సరం అవుతున్నా ఇంకా మీలో ఎవరన్నా ఒకరైనా జైలుకి వెళ్ళారా? ఈరోజు పోలీసు వాళ్ళు మీకు ఖచ్చితంగా నీకు ఈక్వల్గా ఉన్నారు కాబట్టి, లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ maintain చేస్తారు కాబట్టి ఈరోజు మీరు ఇంత ప్రశాంతంగా జరుగుతున్నారు. మళ్ళీ ఏదో మాట్లాడుతుంది పోరాట కాలనీలో ఏదో జరిగిందని. ఏమైనా పోరాట కాలనీలో ఏం జరిగింది చెప్పు, ఏం జరిగింది? మీ వాళ్ళు మీసాలు దూకుండా రెచ్చగొట్టలేదా? ఈరోజు నువ్వు ఎవరు, నీ టౌన్లో ఎవరు లేక నువ్వు ఎక్కడో తిమ్మంపల్లి నుంచి రోడ్డు చేయడం తీసుకొచ్చుకొని నువ్వు టౌన్లో అలజడి రేగొట్ట నువ్వు క్రియేట్ చేస్తున్నావు. నువ్వు అలజడి సృష్టించాలని నువ్వు ప్రయత్నిస్తున్నావు. నువ్వు ప్రయత్నిస్తుంటే నువ్వు పోలీసులు చూస్తూ ఊరుకుంటారా? ఇంకా కేసుల గురించి మాట్లాడదామా? ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు, మేము అధికారం ఉన్నాము. కేసులు ఒకసారి టాలీ చేయండి, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయో. మేము అప్పుడు అట్లే ఉన్నాము, ఇప్పుడు అలాగే ఉన్నాము. ఎందుకంటే పోలీసులు ఈక్వల్గా ఉన్నారు కాబట్టి. పర్టికులర్గా తాడిపత్రిలో ఏఎస్పీ కానీ, అనంతపురం డిస్టిక్ ఎస్పీ గారు కానీ ఈ పోలీసులు ఈక్వల్గా ఉన్నారు కాబట్టి నువ్వు ఈ విధంగా లక్షణంగా తిరుగుతున్నావు, మాట్లాడుతున్నావు, నీ కార్యక్రమాలు నువ్వు చేసుకుంటున్నావు. ఇంకా మట్కా గంజాయి ఏదో బెట్టింగ్ అని చెప్పినావు. మట్కా గురించి చెప్పనా?
నీ అనుచరులే గతంలో ఉన్నారు. ఆ బాబా టైకొండ బాబా బెట్టింగ్, ఆ జావీదు వాళ్ళతోనే కదా నువ్వు నడిపించినది. గంజాయి అంటావా? అయ్యా, తాడిపత్రి రాష్ట్రంలోనే ఒక చరిత్ర సృష్టించారు గంజాయిలో. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇద్దరు మహిళల్ని గంజాయి బ్యాచ్, నీ అనుచరు గంజాయి బ్యాచ్ పెట్రోల్ పోసి అంటించినారు. రాష్ట్రంలో సంచలనమైంది. నువ్వు కాదా గంజాయి ప్రోత్సహించినది? ఇప్పుడు అన్ని ఏం లేప్పుడు తాడిపత్రిలో పోలీసుల వల్ల బాగా ఈక్వల్ గా ఉన్నారు. ఇక్కడున్న ఏఎస్పీ కానీ తర్వాత ఎస్పీ గారు కానీ చాలా ఈక్వల్ గా ఉన్నారు. నువ్వు చూస్తే ఏమో పోలీసులు ఏదో అది చేస్తున్నారు, లేకపోతే పోలీసులు ఏమన్నా మాకు ఇబ్బంది పెడతారు. ఈ పొద్దు నీకు 1+1 గన్మెన్ ఇచ్చినారు. ఇప్పుడు పోలీసులు ఎస్పీ మంచోడు కాబట్టి నీకు 1+ గన్మెన్ ఇచ్చినారు. నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మా నాయకులకు అసలు గన్మెనే లేదు, చైర్మన్ అయిన తర్వాత ఇచ్చినారు. తర్వాత నువ్వు అప్పుడు నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎంతమంది నీకు సెక్యూరిటీ? అరే మినిస్టర్ కూడా లేదు. 4-5 మంది మీకు ఎస్కాటు, 4-5 మంది గన్మెన్లు, AK-47లు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు నీకు 1+1 గన్మెన్ ఇచ్చి నువ్వు ప్రశాంతంగా ఉన్నావంటే ఎవరి వల్ల? పోలీసుల వల్ల. పోలీసులు నీతి నిజాయితీగా కరెక్ట్గా ఈక్వల్గా బ్యాలెన్స్గా ఉన్నారు కాబట్టి నువ్వు ఈ పొద్దు ప్రశాంతంగా ఇదే భగత్ సింగ్ నగర్లో ఉన్నావు, భగత్ సింగ్ నగర్లో ఇదే ప్రశాంతంగా ఉన్నావు. నీ అనుచర మూకలంతా 40-50 మంది పెంచి పోయించుకుంటారు జీతాలు ఇచ్చుకొని వాళ్ళందరూ పెట్టుకొని ఉన్నావు కదా. నువ్వు కేవలం పోలీసుల వల్లే నువ్వు ఈరోజు ప్రశాంతంగా ఉన్నావు. నువ్వు ఈరోజు ఏదో పోలీసుల గురించి మాట్లాడుతున్నావు. పోలీసులు నీ హయాంలో అట్లుండరు పోలీసులు. ఇప్పుడు నువ్వు నీ హయాం కాదు ఇది, ఇది కూటమి ప్రభుత్వం. జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యే. ఇక్కడ ఎవరైనా ఒకటే రాజ్యాంగబద్ధంగా ఉంటారు. పోలీసులు లా అండ్ ఆర్డర్ విషయంలోనే కరెక్ట్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తారు. కాబట్టి ఇంకోసారి పోలీసుల గురించి మాట్లాడేటప్పుడు కానీ మా గురించి మాట్లాడేటప్పుడు కానీ గతంలో నువ్వేం చేసినావో ఇప్పుడు పోలీసులు ఏమో తెలుసుకొని మాట్లాడు.